స్పందన మానసిక దివ్యాంగుల ఆశ్రమంలో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవాల ముగింపు సంబరాలను Anurag society chairman, the National Consumer Rights Commission national joint secretary doctor Anitha Reddy అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా the National Consumer Rights Commission founder chairman doctor Sai Ramesh జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం పిల్లలకు పుస్తకాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. పిల్లలు పాటలు పాడి డాన్సులు చేసి అలరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి రమేష్ మాట్లాడుతూ దివ్యాంగుల వారోత్సవాలు అంటే ముందుగా వారిని గౌరవించాలి, వారి ఎదుగుదలకు చేయూతనివ్వాలి, వారి హక్కులని కాపాడాలి. అప్పుడే అది నిజమైన దివ్యాంగుల సంబరాలవుతాయని అన్నారు. వీరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా తాము చేయటానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. దివ్యాంగుల సేవ విశ్వమానవ సేవ అన్నారు. డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ మానసిక దివ్యాంగులకి అందరిలాగే వారసత్వపు హక్కు ఉంటుందని, కానీ వారు ఏమీ చేయకుంటారని, తల్లిదండ్రులు వారికి మిగతా పిల్లలకు ఇచ్చినట్లు ఇవ్వటం లేదని, అది చాలా తప్పు అని, తల్లిదండ్రుల తర్వాత వీరు బతకటానికి ఆ ఆస్తి ఎంతో భద్రతనిస్తుందని, ఆస్తి ఉంటే వీరిని చూసుకోవటానికి ముందుకు వస్తారని, దీనిపై అవగాహన అవసరమన్నారు. మానసిక దివ్యాంగత కొంతైనా నిర్మూలన కావాలంటే మేనరికం మరియు దగ్గర సంబంధాలతో పెళ్లి చేయకూడదని, అలాగే గర్భముతో ఉన్న సమయంలో మహిళ అధిక ఒత్తిడికి గురి కాకూడదని అన్నారు. దివ్యాంగుల ఉద్యోగాలలో 3% రిజర్వేషన్ తప్పక అమలయ్యేలా ప్రభుత్వం చూడాలని, దివ్యాంగుల వారోత్సవాల సందర్భంగా దివ్యాంగుల హక్కుల గురించి గ్రామ స్థాయి నుండి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని, అదే నిజమైన దివ్యాంగుల వారోత్సవాలని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Sai Ramesh, doctor Anitha Reddy, South India chairman Satyanarayana, Telangana chairman Rammohan, Telangana రాష్ట్ర జాయింట్ సెక్రటరీ నవీన్, స్పందన నిర్వాహకులు సుచరిత, రాజేందర్ రెడ్డి, వసుధ, హరిత, ప్రభాకర్, పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇక్కడ ఈరోజు మానసిక వికలాంగుల దినోత్సవం శుభాకాంక్షలు తెలపడానికి కూడా నాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే ఇలాంటి దినోత్సవం ఉండకూడదు నాకు తెలిసి. అందరూ కూడా ఆరోగ్యంగా ఎంతో అన్యోన్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఇక్కడ మానసిక వికలాంగులు అనేటట్టుగా నాకైతే ఏమీ కనిపించలేదు. నేను సెకండ్ టైం ఇక్కడికి రావడం, ఇంతకుముందు కూడా అనితారెడ్డి మేడం ఇక్కడ తీసుకొచ్చారు. ఆ రోజు కూడా పిల్లలు డ్యాన్స్ చూస్తే అసలు నిజంగా మామూలుగా ఉండేవాళ్ళు కూడా ఇంత బాగా చేస్తారా అనిపించే విధంగా చేశారు డ్యాన్స్ అయితే.
ఈ రోజు కూడా వాళ్ళు not not dance అసలు కాదు, ఒక సింగిల్ లెగ్తో చేశారు. సూపర్. వీళ్ళు అసలు మామూలుగా అయితే వికలాంగులు అంటే కూడా తప్పే అసలు, ఎందుకంటే వాళ్ళని కించపరుస్తాను కనిపిస్తుంది. వీళ్ళు వికలాంగులు కారు, వీళ్ళు అసలు పిడుగులు, పిల్లలు కాదు పిడుగులు అంటారు కదా, అలాంటి పిడుగులు అనమాట వీళ్ళు. అంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు, అంత బాగా పాడుతున్నారు. ఎక్సలెంట్ రా బాబు మీ అందరికీ కూడాను. సూపర్ గా చెప్తున్నారు మీరు. మీలో ఇంత కళని మీకు తీర్చిదిద్దిన మీ టీచర్స్ కూడా ఒక్కసారి నేను నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ టీచర్స్ అవ్వచ్చు, మీ మేడమ్స్, మీ అందరూ కూడా. ఎందుకంటే వీళ్ళు టీచర్స్ అనకూడదు, మీ అమ్మలే. అమ్మ తల్లులు తల్లుల్లాగే చూస్తారు అంతే. తండ్రికి అయితే భారం అనిపిస్తారేమో కానీ తల్లికి ఎవ్వరూ కూడా భారం కారు. తల్లికి అందుకే భూదేవత పోలుస్తారు. అది ఒక్క ఆ సహజమైన గుణం ఆడవాళ్ళకు మాత్రమే ఉంటుంది. Thank you very much madam, మీరు ఇలాంటి పిల్లలందరినీ సాగుతూ ఇంత దీనిగా చూసుకుంటున్నందుకు. మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మా అనితారెడ్డి మేడం గారు కూడా మీతో పాటుగా ఒక అమ్మ, ఆమెకు కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఇంకా ఏం మాట్లాడాలో కూడా తెలియదు అసలు, వీళ్ళ దగ్గర ఏం చెప్పాలో కూడా తెలియదు. అందుకనే నేను మాకు వేరే చిన్న వర్క్ ఒకటి ఉంది. మరొకసారి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నెక్స్ట్ శుభాకాంక్షలు. Thank you very much madam. Thank you very much all of you.